Praise the Lord. ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ రోజు మనం ఒక క్రైస్తవుడు సంఘంలో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి ఒక విషయాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మొట్టమొదటిగా సంఘం ఒక కుటుంబమై ఉన్నది. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 14వ వాక్యం, అలానే 4వ అధ్యాయం 6వ వాక్యం గమనిస్తే కనుక, అందువలన మనము పరస్పర నమ్మకము, గౌరవము మరియు సహాయ సహకారములు కలిగి జీవించవలెను అని చెప్పి అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండవదిగా సంఘం ఒక సహవాసమై ఉన్నది. అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 42 నుండి 45 వరకు ఉన్న వాక్యాలు, అలానే 1వ యోహాను పత్రిక 1వ అధ్యాయం 3వ వాక్యం చూస్తే కనుక సంఘం ఒక సహవాసమై ఉన్నదని చెప్పి మనకు అర్థమవుతూ ఉంటుంది. అందువలన మన యొక్క ఆధిక్యతను, లాభములను ఇతరులతో పంచుకుంటూ కష్ట నష్టములలో ఒకరికొకరు తోడ్పాటునివ్వాలని అని చెప్పి అక్కడ మనము గమనిస్తూ ఉంటాం. మూడవదిగా సంఘం దేవుని యొక్క శరీరమై ఉన్నది. 1వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 12 అలానే 27 వాక్యాలు, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 16వ వాక్యం చూస్తే కనుక సంఘం ఒక శరీరమై ఉన్నది. అందువలన మనం నిస్వార్థముతో ఇతరుల క్షేమాభివృద్ధిని కోరుతూ బలహీనుల ఎడల దయ మరియు కనికరము కలిగి సహాయం చేయవలెను అని చెప్పి వాక్యంలో గమనిస్తూ ఉంటాం. నాలుగవదిగా సంఘం ఒక కట్టడమై ఉన్నది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 19 నుండి 22 వాక్యాలు, 1వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యం గమనిస్తే కనుక సంఘం ఒక కట్టడమై ఉన్నది. అందువలన మనలను గురించి మనము గొప్పగా చెప్పుకొనక, ఇతరులను తృణీకరించక, దేవుడు మనలను ఏ స్థానంలో ఉంచెనో ఆ స్థానంలో మనలను మనము తగ్గించుకొని ఆనందముగా ఉండవలెను అని చెప్పి మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఐదవదిగా సంఘం ఒక పాఠశాల అయి ఉన్నది. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 18, 19 వాక్యాలు, 4వ అధ్యాయం 11 నుంచి 14 వరకు చూస్తే కనుక సంఘం ఒక పాఠశాల అయి ఉన్నది. అంటే ఒక స్కూల్ లాంటిది అనమాట. అందువలన క్షేమాభివృద్ధికై మరియు ఉపదేశము పొందుటకై పరిశుద్ధులు క్రమం తప్పకుండా కూడుకొనుటకు మనము ఆలస్యం చేయకూడదు, ఆలస్యము చేయరాదు అని చెప్పి అక్కడ మనము గమనిస్తూ ఉంటాం. ఆరవదిగా సంఘం ఒక మంద అయి ఉన్నది. 1వ పేతురు పత్రిక 2వ అధ్యాయం 25వ వాక్యం, 5వ అధ్యాయం 2 నుంచి 5 వాక్యాలు చూస్తే కనుక సంఘం ఒక మందతో పోల్చబడింది. అందువలన మనం స్వతంత్రముగా వ్యవహరింపక ఒకరిపై ఒకరు ఆధారపడుచు ప్రతి పని యందును సహకారము అందించుచు మన ఆత్మలను కాయు కాపరిని వెంబడింపవలెను అని చెప్పి మనకు వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. ఏడవదిగా సంఘం ఒక సైన్యమై ఉన్నది. సంఘమే సైన్యం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వాక్యం, 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 3 నుంచి 6 వాక్యాలు గమనిస్తే కనుక సంఘం ఒక సైన్యమై ఉన్నది. అందువలన మనము శత్రువు యొక్క దాడుల పట్ల ఎల్లవేళలా మెలకువ కలిగిన వారమై అపవాది చెరలో ఉన్న బందీలను విడిపించుటకై ధైర్యముతోనూ ఐక్యతతోనూ ముందుకు సాగవలెను అని చెప్పి మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎనిమిదవదిగా సంఘం ఒక దీపమై ఉన్నది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 నుంచి 16, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 16 వరకు చూస్తే కనుక సంఘం ఒక దీపంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందువలన మనము లోకం ఎదుట మాదిరికరమైన జీవితమును జీవిస్తూ మరియు లోకమునకు వెలుగై ఉన్న యేసును గుర్చి నిత్యము సాక్ష్యమిస్తూ చీకటిని పారద్రోలవలెను అని చెప్పి మనం అక్కడ నేర్చుకుంటూ ఉంటున్నాం. ఈ విధంగా ఒక క్రైస్తవుడు సంఘంలో ఎలా ప్రవర్తించాలంటే కనుక ఈ 8 విషయాలు చాలా జాగ్రత్తగా నేర్చుకొని పాటించేవాడిగా ఉండాలి. ఈ 8 విషయాలు మరోసారి చెప్పడానికి ఇష్టపడుతున్న జాగ్రత్తగా ఆలకించండి. సంఘం ఒక కుటుంబమై ఉన్నది. మన కుటుంబంతో ఉన్నట్టుగా సంఘంతో ఉండాలి. రెండవదిగా సంఘం ఒక సహవాసమై ఉన్నది. మూడవదిగా సంఘం ఒక శరీరమై ఉన్నది. నాలుగవదిగా సంఘం ఒక కట్టడమై ఉన్నది. ఐదవదిగా సంఘం ఒక పాఠశాల అయి ఉన్నది. ఆరవదిగా సంఘం ఒక మంద అయి ఉన్నది. ఏడవదిగా సంఘం ఒక సైన్యమై ఉన్నది. ఎనిమిదవదిగా సంఘం ఒక దీపమై ఉన్నది. ఈ విధంగా మనము 8 విషయాలు సంఘం పట్ల గ్రహించాల్సినటువంటి విషయాలు.